హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు అయితే మేము గుంటూరుకి వెళ్తున్నాం అనమాట. సో మా అమ్మ దగ్గరికి వచ్చేసి, మా అమ్మ నాన్న దగ్గరికి వచ్చేసి 1 మంత్ అయితే అయిపోయింది. సో కాకపోతే 1 మంత్ కూడా 1 వీక్ లాగా అయిపోయింది అనమాట. సో అంత తొందరగా అయిపోయే డేస్. సో ఎంతైనా అమ్మ నాన్న దగ్గరికి వస్తే తొందరగా అయిపోతాయి కదా, ఎన్ని డేస్ ఉన్నా కూడా. సో అన్ని డేస్ ఉన్నట్టు అనిపించదు, చాలా అంటే చాలా తొందరగా అయిపోతుంది. సో అలాగే అంత తొందరగా అయిపోయిందనమాట. సో ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా నేనైతే ఒక్క పని కూడా చేయలేదండి. సో అక్కడ గుంటూరులో అయితే నా పని నేనే చేసుకుంటాను. సో ఇక్కడైతే ఒక్క పని కూడా చేయలేదు, అన్నీ మా అమ్మ నన్ను కూర్చోబెట్టి అన్నీ చేస్తుందనమాట. సో ఈవెన్ టిఫిన్ కూడా నాకు దగ్గరికి తీసుకొచ్చిస్తుంది. సో అవన్నీ కూడా నాకైతే ఇక్కడ అన్నీ ఉంటాయి. సో అక్కడైతే నేనే చేసుకోవాలి, నేనే తినాలి. సో ఇక్కడైతే అలాంటిది ఏం లేదు, జస్ట్ అన్నీ మా అమ్మ చేసిస్తే నేను హ్యాపీగా కూర్చొని తింటాను. ఇంకా మా ఇద్దరు పిల్లల్ని కూడా మా అమ్మే చూసుకుంటుంది. సో అక్కడైతే నేనే మా ఇద్దరు పిల్లలకి తినిపించేయాలి. సో అన్నీ నేనే కుక్ చేసుకోవాలి, అన్నీ నేనే ఉండాలి. ఎంతైనా అమ్మ దగ్గరికి వస్తే చాలా సుఖంగా ఉంటుంది కదా. సో అలాంటిది అయితే మనకి ఎక్కడ దొరకదు, ఎవరింటికి వెళ్ళినా కూడా. సో అలాంటి లైఫ్ అయితే మనకి దొరకదు. సో అలాంటిది అయితే ఫస్ట్ అయితే నాకైతే మా అమ్మ దగ్గరికి రావడం అంటే అయితే చాలా ఇష్టం అనమాట. సో నేను ఇక్కడ వచ్చినా కూడా ఎప్పుడు 1 మంత్ వరకు అయితే ఉంటాను. సో ఈరోజు అయితే వెళ్తున్నామండి. సో ఇప్పుడు మా అమ్మ చూడండి మా కోసం ఏం చేస్తుందో. సో పూర్ణం భక్ష్యాలు అంటారు కదా, సో అవి చేస్తుందనమాట. దీనికోసం అయితే శనగపప్పును ఫస్టే ఉడకబెట్టి దీంట్లో అయితే బెల్లం వేసి బాగా కుక్ చేస్తుంది. సో ఇది బాగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుంటుంది. సో అప్పుడు దీంతో ఇంకా పూర్ణం బూరెలు అనేవి చేస్తారు. బూరెలు లేదంటే భక్ష్యాలు. సో ఏం చేస్తుందో చూడాలన్నమాట. నాకైతే ఈ స్వీట్స్ అంటే చాలా ఇష్టం అండి. సో ఎక్కువగా నేను స్వీటే ప్రిఫర్ చేస్తాను, హాట్ అయితే తినను, కానీ స్వీట్ అయితే తింటాను అనమాట. స్వీట్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. స్వీట్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకోసం మా అమ్మ అయితే ఇది ప్రిపేర్ చేస్తుంది. చాలా అంటే చాలా బాగా ప్రిపేర్ చేస్తుంది. సో నాకు కూడా చాలా ఇష్టం అనమాట. సో నేను లేవక ముందుకే అన్నీ ప్రిపేర్ చేసేసింది. నేనైతే ఆరాంగా లేచి తింటాను ఇక్కడ. సో బ్రేక్ఫాస్ట్ కూడా నేను అసలు ఇక్కడికి వస్తే నేను అసలు ఒక్క పని కూడా చేయను, అన్నీ మా అమ్మే చేసుకుంటుంది. సో చూడండి, ఫస్ట్ అయితే ప్రిపేర్ చేసింది. సో ఇది చాలా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. సో మా అమ్మ అయితే ఇలాగే ప్రిపేర్ చేస్తుంది. కొంతమంది గ్రైండర్లో రుబ్బుకుంటారు కానీ సో అలా కాదు. చూడండి, ఇంకా ఇంకా కొంచెం గాలి తగిలితే ఇంకా కొంచెం గట్టిగా అయిపోతుంది. సో మొత్తానికి అయితే చేసేసింది అనమాట. నాకైతే చాలా ఇష్టం. ఇవైతే 1 వీక్ వరకు కూడా స్టోర్ ఉంటాయి, చాలా బాగుంటాయి. సో ఇవైతే ఇవి కొన్ని ప్యాక్ చేసి తెచ్చుకున్నాను అనమాట ఇంటికి.
ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది, చిన్నపిల్లలు కూడా తినొచ్చు అనమాట. అంత బాగా చేస్తుంది మా మమ్మీ. సో ఎందుకో కానీ మా అమ్మ చేసిన వంటలు అంటే చాలా ఇష్టం. సో మళ్ళీ నేను చేస్తే అంత టేస్టీగా నాకు అనిపించదు, మా అమ్మ చేస్తేనే నాకు టేస్టీగా అనిపిస్తుంది. సో ఎవరు చేసినా కూడా నాకు అంత బాగా అనిపించదు అనమాట. చిన్నప్పటి నుంచి సో తిన్నాం కదా, అందుకే ఆ ఫీలింగ్ అలా ఉంటుందేమో అని అనిపిస్తుంది. సో మీరు దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే భక్షాల పూరన్ పోలి అంటాం అనమాట. తెలుగులో అయితే భక్షాలు అంటారు కదా, తెలంగాణలో అయితే భక్షాలు అంటారు. సో ఇవైతే పూరన్ పోలి అనమాట. ఇవి చేసేసింది. దాంతోపాటు సో ఇది ఉసిరికాయ పచ్చడి అనమాట. ఉసిరికాయని సో ఫస్ట్ కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేసి తర్వాత మధ్యలో ఉన్న సీడ్స్ తీసేసి దాంతో చేశారనమాట. సో టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చికారం వేసి చేశారు. సో ఉసిరికాయలు అనేవి వేడిని తగ్గిస్తాయి కదా, సో చాలా మంచివండి హెల్త్కి. సో ఈ పికిల్ అయితే ప్రిపేర్ చేసింది. సో ఇదైతే చాలా ఇష్టం నాకు, చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం పెట్టారు, కానీ ఎప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ వేసి చేస్తారు, కానీ ఫస్ట్ టైం అయితే గ్రీన్ చిల్లీ పౌడర్ వేసి చేశారు, చాలా బాగుంది. తర్వాత వెజిటేబుల్ పులావ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. సో వెజిటేబుల్ పులావ్ చూడండి ఎంత పొగలు వచ్చేస్తుందంటే ఇంకా ప్రిపేర్ అవుతుంది, అందుకే సో అలా ఉందన్నమాట. సో మా అమ్మ సో వెజిటేబుల్ పులావ్ చేసి దీనికి కాంబినేషన్గా పప్పు చేస్తే చాలా బాగుంటుంది. సో రెండింటి కాంబినేషన్ మా ఇంట్లో అయితే అందరికీ పప్పు అంటే చాలా ఇష్టం అండి, చాలా బాగా చేస్తుంది మా మమ్మీ. సో ఎవరికైనా అమ్మ చేసిన ఫుడ్ అంటే ఇష్టమే కదా, ఇష్టం లేని వాళ్ళు ఎవరైతే ఉంటారా, ఎవరు ఉండరు కదా. ఎవరికి వాళ్ళ అమ్మ అంటే చాలా బెస్ట్గా అనిపిస్తుంది. సో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి వడలు అయితే ప్రిపేర్ చేశారనమాట. వడ ఇంకా పీనట్ చట్నీ అయితే ప్రిపేర్ చేశారు. సో మా అమ్మ చేసే ప్రతి ఒక్క వంట కూడా చాలా బాగుంటుంది. సో మేము వెళ్తున్నాం అనేసి సో ఎన్ని చేశారు చూడండి. పొద్దున్నే లేచింది మా మమ్మీ, లేచి ఇన్ని చేసిందనమాట. సో నార్మల్గా అక్కడ ఉన్న ప్రతిరోజు కూడా మాకైతే మా మమ్మీ అన్నీ ప్రిపేర్ చేసిస్తుంది. సో వంటగదికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నేను వెళ్తా అని చెప్పినా కూడా మా మమ్మీ ఏమంటుందంటే అక్కడ చేసుకుంటావు కదా వద్దులే, ఇక్కడే ఉండని, ఇక్కడ కామ్గా కూర్చో అని చెప్తుందనమాట. ఫైనలీ అయితే ప్రిపేర్ చేసేసింది. చాలా అంటే చాలా బాగుందనమాట. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇంకా అప్పటికే టైం అయితే ఫాస్ట్గా అయిపోయింది, ఎందుకంటే మేము చాలా లేట్గా లేచాం కాబట్టి. సో టైం అయితే ఫాస్ట్గా అయిపోయింది. తొందర తొందరగా స్నానం చేసేసి ఇంకా నేను మాత్రమే తినేసి ఇంకా వెళ్తున్నాం అనమాట. దీంతోపాటు గోంగూర చట్నీ, సో వడలు, మార్నింగ్ చేసిన వడలు. సో ఇంకా నేను తినేసి మేమైతే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. సో చాలా ఫాస్ట్గా, అంటే ట్రైన్ అనేది ఎప్పుడు లేట్గా వస్తుందన్నమాట, రేపల్లి ఎక్స్ప్రెస్. సో ఎప్పుడు లేట్గా వస్తుంది, అలాంటిది ఈసారి కరెక్ట్ టైంకి చూపించింది. సో నిజంగా కరెక్ట్ టైంకి వచ్చేస్తుందేమో అన్న భయంతో మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాము. అక్కడ రైల్వే స్టేషన్కి వచ్చేసాము. రైల్వే స్టేషన్లో 2:30కి ట్రైన్ అయితే మేము 2:25 కల్లా వచ్చేసాము. కానీ రైల్వే స్టేషన్లో మేము వచ్చేసరికి ట్రైనే లేదు. సో చాలా అంటే చాలాసేపు వెయిట్ చేసామండి. 2:30 ట్రైన్కి 5 o'clock వరకు వెయిట్ చేసామన్నమాట. 5 o'clock వచ్చింది. సో ఎప్పుడు చూడు రేపల్లి ఎక్స్ప్రెస్ అనేది ఖాళీగా ఉంటుంది. అలాంటి రేపల్లి ఎక్స్ప్రెస్ కూడా ఈసారి చాలా అంటే చాలా ఫుల్గా నిండిపోయిందనమాట. అంత ఫుల్గా అయిపోయింది. మేమైతే ఇంకా వస్తూ పోతున్న ట్రైన్స్ని చూస్తూ అక్కడ కూర్చున్నాము. ఇంకా పిల్లల కోసం ఇంకా నేను బాక్స్లో రైస్ పెట్టేసుకొని వచ్చాను అనమాట. ఆ రైస్ అనేది ఇక్కడ తినిపించేశాను. ఇంకా ఇక్కడే వాళ్ళకి ట్రైన్స్ చూపిస్తూ ఇక్కడ కొన్ని మంకీస్ ఉన్నాయన్నమాట. మంకీస్ అటు ఇటు జంప్ చేస్తుంటే సో అవి చూపిస్తూ వీళ్ళకైతే తినిపిస్తున్నాను. సో అక్కడైతే ఫస్ట్ టైం అసలు అంతసేపు వెయిట్ చేయడం అయితే ఫస్ట్ టైం. ఎప్పుడు చూడు ఒక హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేస్తాం కానీ సో ఫస్ట్ టైం అయితే 2.5 అవర్స్ మేము రైల్వే స్టేషన్లో వెయిట్ చేసామండి. సో అంతసేపు వెయిట్ చేస్తే అయితే ఇరిటేషన్ వచ్చింది. సో ఫైనల్లీ మేము ఇక్కడ కూర్చున్నప్పుడు ఒక ఇన్సిడెంట్ కూడా జరిగిందండి. అదేంటి అని అంటే, సో ఇక్కడ ఒక అతను సో బాటిల్స్ తీసుకెళ్తున్నాడు, ఆల్కహాల్ బాటిల్స్ అనమాట. సో బ్యాగ్లో ఆల్కహాల్ బాటిల్స్ని తీసుకెళ్తున్నాడు. అయితే రైల్వే పోలీసులకి ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో అతనైతే ఫస్ట్ వచ్చేసారు. వచ్చేసి క్యాజువల్గా అందరి బ్యాగ్స్ అనేవి చెక్ చేసి తర్వాత అతని దగ్గరికి అయితే వెళ్ళాడు. వెళ్ళేసి సో ఆ బ్యాగ్ అక్కడ కనిపిస్తుంది కదా, రెడ్ కలర్ బ్యాగు, ఆ బ్యాగ్లోనే బాటిల్స్ ఉన్నాయన్నమాట. సో ఆ బాటిల్స్ని ఇంకా వాళ్ళు సీజ్ చేశారు. అలాగే పంచనామా రాసుకున్నారనమాట. రాసుకొని పక్కన ఉన్న వాళ్ళ సైన్స్ కూడా చేయించుకున్నారు. సో అతన్ని ఆ బాటిల్స్ని అయితే సో నెక్స్ట్ స్టేషన్కి అయితే తీసుకెళ్తున్నారనమాట. అతనైతే హైదరాబాద్ నుంచి ఆ బాటిల్స్ అన్నీ తీసుకొచ్చాడంట. సో మొత్తం 40,000 రూపీస్ బాటిల్స్. సో అలా కాదు, ఎప్పుడైనా ట్రైన్లో అంట అసలు అలా ఆల్కహాల్ బాటిల్స్ తీసుకెళ్ళకూడదంట. కానీ అతనైతే అన్ని బాటిల్స్ తీసుకెళ్తున్నాడు. సో ఎవరైనా ఇన్ఫార్మర్స్ ఉంటారంట, ఆ ఇన్ఫార్మర్స్ అలా పట్టుకొని సో వాళ్ళకి చెప్పేస్తారంట. అందుకే రైల్వే పోలీసులు వచ్చి సీజ్ చేస్తారు. సో ఇక్కడైతే నేనైతే ఫస్ట్ టైం చూశానండి ఇలాంటివి. సో అతని దగ్గర ఉన్న మొబైల్, అతని ఆధార్ కార్డు, ఎవ్రీథింగ్ అయితే లాగేసుకున్నారు. అలాగే బ్యాగ్ కూడా లాగేసుకొని అతన్ని అయితే ఇంకా ట్రైన్లోనే నెక్స్ట్ స్టేషన్కి అయితే తీసుకెళ్తున్నారనమాట. అక్కడ డిఎస్పితో మాట్లాడుకోమని చెప్తున్నారు. సో చాలా సేపు అండి. మేమైతే ఫస్ట్ టైం ఎన్ని టైమ్స్ అయితే ట్రైన్లో వెళ్ళాం కానీ ఫస్ట్ టైం అయితే ఈ ఇన్సిడెంట్ని చూసి నాకు అనిపించింది. సో అతను పోలీస్ ఏమన్నాడంటే, ఒక చిన్న బాటిల్ తీసుకెళ్ళినా కూడా ఒక పెద్ద కేసు అవుతుంది ఇక్కడ అని అయితే అంటున్నారనమాట. సో ఇలాంటివి అయితే నేను ఫస్ట్ టైం అయితే చూశాను, నిజమా అని అనిపించింది. సో చాలా టెన్షనే కదా ఎవరికైనా. అసలు అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చూస్తున్నారు సో ఇదా అని. సో నార్మల్గా బ్యాగ్స్ తీసుకెళ్తే బ్యాగ్లో బట్టలు ఉన్నాయేమో అనుకున్నారు, కానీ బ్యాగ్లో అన్ని బాటిల్స్ ఉన్నాయండి. సో అన్ని బాటిల్స్ తీసుకెళ్తున్నారు అతను, 40,000 రూపీస్ బాటిల్స్ అనమాట. సో అక్కడే ఉన్న పక్కన ఉన్న మా డాడీతో చేయించుకున్నారు సైన్, ఇంకా పక్కన ఉన్న వాళ్ళతో సైన్స్ అనేవి చేయించుకొని వాళ్ళ నెంబర్స్ అనేవి తీసుకున్నారు, చూపించారనమాట. బాటిల్స్ అన్నీ ఉన్నాయి, సీజ్ చేసాం చూడండి అని. సో అన్ని అలాంటి ఇన్సిడెంట్ అయితే అక్కడైతే జరిగింది. ఫైనల్లీ ఇంకా 5 o'clock అయితే ట్రైన్ అనేది వచ్చింది. అక్కడ ఉన్న మంకీస్ అయితే అటు ఇటు డ్యాన్స్ చేస్తున్నాయి అన్నమాట. డ్యాన్స్ చేస్తుంటే ఇంకా అవి చూస్తూ అక్కడ ఉన్న నేచర్ని చూస్తూ కాసేపు అయితే కామ్గా ఉన్నాము. చాలాసేపు అయితే బాగానే ఎంజాయ్ చేశాను. ఫైనల్లీ ఈ మంకీ చూడండి ఎలా జంప్ చేస్తుందో. సో జంప్ చేయడమే కాదు, అక్కడ కూర్చున్న వాళ్ళ ఫుడ్ కూడా లాక్కోవాలని చూస్తుంది అనమాట. సో చాలామంది ఫుడ్ అయితే అక్కడ పెట్టేస్తే ఆ ఫుడ్ ఫ్రూట్స్ అనేవి లాక్కోవడానికి చేస్తుంది. ఇంకా మా పిల్లలైతే సో అంతసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి సరిపోయారు. రైల్వే స్టేషన్లో ట్రాక్ పని చూడండి ఎలా తిరుగుతున్నారు. సో వాటర్ బాటిల్స్ తీసుకున్నాము. ఇవన్నీ చాలా టైం అనేది వేస్ట్ అయిపోయింది. ఫస్ట్ టైం అంతసేపు ఉన్నది వేస్ట్ అయిపోయింది. ఈ జర్నీ మాత్రం చాలా బోరింగ్గా అనిపించింది. సో మళ్ళీ ట్రైన్లోకి వెళ్తే సీట్స్ కూడా లేవు, అంత రష్గా ఉంది. సో ఫస్ట్ టైం అయితే అంత రష్గా అలా అనిపించిన జర్నీ అనమాట. సో 1 మంత్ తర్వాత వెళ్తున్నాం, అయినా కూడా మాకు అలా అనిపించింది. ఎందుకంటే నెక్స్ట్ డే క్రిస్మస్ ఉంది కాబట్టి ఆ విధంగా ఫుల్ రష్ ఉందన్నమాట. సో ఫైనల్లీ ట్రైన్ అయితే వచ్చేసిందండి. సో మేము అంటే మా ఊరు నుంచి గుంటూరుకి అయితే వచ్చేసాము. ఇది వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.